నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం
రాంపురం గ్రామంలో పశువుల వాగుపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తూ గ్రామస్థుడు చంద్రయ్య యాదవ్ ప్రవహిస్తున్న వాగులో కూర్చొని నిరసన చేపట్టాడు. ఈ నిరసన దీక్షకు గ్రామస్తులు మద్దతిచ్చారు. చిన్నపాటి వర్షానికి పశువుల వాగు ఉధృతంగా వరద వస్తుందని ఎన్నిసార్లు ప్రజాప్రతినిధులకు అధికారులకు బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని కోరడం జరిగిందని కానీ ఎవరు స్పందించడం లేదని విమర్శించారు. పశువుల వాగుపై బ్రిడ్జి నిర్మించకపోవడంతో చాలాసార్లు వాగు దాటుతుంటే ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని, రైతులు పొలాలకు వెళ్లాలంటే ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు ఆకునమోని చంద్రయ్య యాదవ్, సామాజిక కార్యకర్తని. మాది రామాపురం గ్రామం, కొల్లాపూర్ అసెంబ్లీ నియోజకవర్గం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మా రామాపురం గ్రామంలో గత 4-5 దశాబ్దాలుగా, అంటే 40-50 సంవత్సరాలుగా ఈ పసులవాగు, అంటే వర్షాకాలం వచ్చిందంటే నిత్యం పసులవాగుపై నీరు ప్రవహించడం వలన గ్రామ రైతులు, ప్రజలు ఈ వాగు దాటి పంట పొలాలకు వెళ్లాలన్నా, ఈ వాగు పక్కనే ఇక్కడనే శ్మశాన వాటిక ఉంది. శ్మశాన వాటికకు ఎవరైనా దురదృష్టంగా చనిపోతే శ్మశాన వాటికి వెళ్లాలన్నా ఇక్కడ ప్రజలందరూ కొలుచుకునే అందరికి ఇష్టమైన భక్తి, ఇష్టమైన దేవుడు వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా, టెంపుల్ కూడా ఇక్కడనే ఉంది. అంటే ప్రజలు ప్రతి నిత్యము ఈ వాగు దాటి వెళ్తే కానీ పంట పొలాలకు వెళ్ళలేరు. పంట పొలాలకు వెళ్ళాలన్నా, శ్మశాన వాటికి వెళ్ళాలన్నా, టెంపుల్కి వెళ్ళాలన్నా ఉన్నది ఒకే ఒక దారి, ఈ రహదారి, ఈ బాట. ఈ బాట మరి ప్రజలు వెళ్ళాలంటే వాగు ప్రవహించడం వలన ప్రజలకు దాదాపు 40-50 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ముఖ్యంగా మహిళా రైతులు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రజల ఓట్లతో ఎన్నికవుతున్న ఈ 40-50 సంవత్సరాలుగా ప్రజల ఓట్లతో ఎన్నికవుతున్న ప్రజాప్రతినిధులు కేవలం ఉత్సవ విగ్రహాలుగా చూస్తున్నారే కానీ ఈ యొక్క ప్రజల యొక్క సమస్యలకు పరిష్కారం చూపాలనే ఒక ఆలోచన ఈ యొక్క ప్రజాప్రతినిధులకు లేకపోవడం దురదృష్టకరం. అందుకనే ఇప్పటికైనా ఈ కొల్లాపూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో దాదాపు 22 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా, మంత్రిగా కొనసాగుతున్న మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి ఇక్కడ గ్రామ ప్రజలు దాదాపు 6-7 పర్యాయాలుగా ఓట్లు వేసి వారిని గెలిపించడం జరిగింది. మరి గెలిపించిన ఈ ప్రజలకు కూడా కృష్ణారావు గారు చేసింది ఏంటంటే ఇప్పటికీ ఈ యొక్క వాగు బ్రిడ్జి నిర్మాణం చేయలేకపోయారు. కాబట్టి ఇప్పటికైనా స్థానిక మంత్రి జూపల్లి కృష్ణారావు గారు ఈ యొక్క ప్రజల యొక్క సమస్యను, బాధను అర్థం చేసుకుని వెంటనే ఈ పసలవాగుపై బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టాలని నేను మంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాను.
మరి ముఖ్యంగా అంటే దాదాపు 6 సంవత్సరాల క్రితం ఇక్కడ ఇదే వాగులో, అదేవిధంగా బస్టాండ్ కూడలిలో కొల్లాపూర్ పెబ్బేర్ రహదారి పైన నిరసన కార్యక్రమం చేస్తే అప్పటి శాసనసభ్యులు హర్షవర్ధన్ రెడ్డి గారు స్పందించి ఇక్కడికి వచ్చి చూసి ఈ పసలవాగుపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలి, లేకుంటే ప్రజలు ఈ పసలవాగు దాటడానికి వీల్లేదు, ఖచ్చితంగా బ్రిడ్జి నిర్మాణం చేస్తే తప్ప ప్రజలకు పంట పొలాలకు వెళ్ళడానికి ఈ దారి పనికొస్తుందనే ఆలోచనతో వాళ్ళు గుర్తించి తదనంతర కాలంలో 2,60,00,000 రూపాయలతో బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది 2023 ఆగస్టు 27వ తారీఖు నాడున. కానీ ఆ తర్వాత జరిగిన శాసనసభ ఎన్నికల్లో వారు ఓడిపోవడము, హర్షవర్ధన్ రెడ్డి గారు ఓడిపోవడము, ఆ తర్వాత అప్పుడు జరిగిన ఎన్నికలలో స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే మంత్రి జూపల్లి కృష్ణారావు గారు గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత కూడా మంత్రి గారు స్వయంగా ఈ వాగు దగ్గరికి వచ్చి చూసి ఖచ్చితంగా ఈ ప్రజలకు బ్రిడ్జి నిర్మాణం చేస్తేనే మాట దాటడానికి సౌలభ్యంగా ఉంటుంది అని చెప్పి ఇక్కడ ప్రజలు మీడియా సమక్షంలో మాట చెప్పిండ్రు 2024 జనవరి 17వ తారీఖున. మరి స్వయంగా మంత్రి గారు మాట చెప్పి కూడా ఇప్పటికీ దాదాపు 20 నెలలు కావస్తుంది. అయినప్పటికీ ఇప్పటి వరకు ఎలాంటి ఉలుకు లేదు, పలుకు లేదు, ఈ బ్రిడ్జి నిర్మాణం ఎలాంటి ముందడుగు వేయలేదు. కాబట్టి ఇప్పటికైనా మంత్రి గారిని ప్రధానంగా డిమాండ్ చేసేది, ఈరోజు ఈ ప్రజాగర్జన నిరాహార దీక్ష, నిరసన దీక్ష చేసేది, జలదీక్ష చేసేది బ్రిడ్జి నిర్మాణం కోసమే. కాబట్టి ఇప్పటికైనా స్థానికంగా ఉన్న మంత్రి గారు స్పందించి వెంటనే ఈ పసలవాగుపై బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టాలని నేను ఒక సామాజిక కార్యకర్తగా, గ్రామానికి చెందిన వ్యక్తిగా, సామాజిక బాధ్యతగా నేను మంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాను.